Andole జోగిపేటలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ హాజరయ్యారు. తొమ్మిదిన్నర సంవత్సరాల నిరంకుశ పాలనలో ప్రజలు మగ్గిపోయారని మంత్రి తెలిపారు. కుటుంబ పాలనలో పరిష్కారం కాని ఎన్నో సమస్యలు ప్రజాపాలనలో పరిష్కారమయ్యాయన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని స్పష్టం చేశారు.
పదకొండు వేల పోస్టులు డిఎస్సి ద్వారా, పదిహేను వేల పోస్టులు పోలీస్ డిపార్ట్మెంట్లో, సుమారు ఎనిమిది వేల పోస్టులు హెల్త్ డిపార్ట్మెంట్లో, మళ్ళీ ఇప్పుడు గ్రూప్ ఫోర్త్ గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల ఆరు వందల పోస్టులకు రిజల్ట్స్ ప్రకటన చేసింది. జాబ్ క్యాలెండర్ని ఈరోజు అమలు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవన్నీ మీకు నేను గుర్తు చేస్తున్నాను. అబద్ధాలు, మోసము, దగా కాంగ్రెస్ పార్టీ నమ్మదు, కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మదు, కాంగ్రెస్ నాయకత్వం నమ్మదు. ఆనాడు కాళేశ్వరం అని చెప్పి భూసేకరణ కార్యక్రమం మన ప్రాంతంలో కూడా ఊర్లు మునుపు గురైన సింగూర్ ప్రాజెక్టులో, కానీ ఊరుకు ఊరు, బడికి బడి, ఇంటికి ఇల్లు, గుడికి గుడి, ప్రతి ఒక్కటి కొత్తగా ఏర్పాటు చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆనాడు. ఈనాడు కాళేశ్వరం ప్రాజెక్టు కింద ముప్పై రెండు వేల ఎకరాలు పాక్షికంగానో సంపూర్ణంగా గ్రామాలు మునుపు గురైతే రెండు వేల పదమూడు చట్టాన్ని అమలు చేయలేదు. ఇష్టానుసారం చేస్తే ప్రజలు తిరగబడ్డారు. ఏ రకంగా తిరగబడ్డారు? శాంతియుతంగా తిరగబడ్డారు, నిరసనలు చేసిర్రు, పోలీసులు ఎదుర్కొన్నారు, కోర్టులని ఆశ్రయించిర్రు. సుమారు పదహారు వందల మంది రైతులు తెలంగాణ ప్రాంతంలో కోర్టుని ఆశ్రయించి, న్యాయస్థానాన్ని ఆశ్రయించి ప్రతి కేసు గెలిచిండ్రు. ఇదే మల్లన్న సాగర్లో వరుసగా తొమ్మిది వందల అరవై మూడు రోజులు, అరవై ఆరు రోజులు దీక్షలు చేసి ఆనాడు ఆ ప్రభుత్వం, నిరంకుశ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇస్తానంటే పోరాటం చేసి పన్నెండు లక్షల రూపాయల హక్కుని సాధించుకున్న చరిత్ర మల్లన్న సాగర్ రైతులది.
తెలంగాణలో నియంతలు రాజ్యమేలుతున్నారని, నిజాం రాజ్యాంగం అమలవుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు గుప్పించారు. ప్రశ్నిస్తే సంకెళ్లు, నిలదీస్తే అరెస్టులు, నియంత రాజ్యం ఇది, నిజాం రాజ్యాంగం ఇది అంటూ మండిపడ్డారు.
కాంగ్రెస్ వైఫల్యాలను ఎత్తి చూపినందుకే కొణతం దిలీప్ని అరెస్ట్ చేశారని కేటీఆర్ ఆరోపించారు. విచారణకు రమ్మని పిలిచి అక్రమంగా అరెస్ట్ చేస్తారా అంటూ ఆయన ప్రశ్నించారు. అక్రమ అరెస్టులతో ఎన్నాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారని నిలదీశారు. ప్రజాస్వామ్య ప్రేమికులం ప్రజాస్వామ్యబద్ధంగానే ఎదుర్కొంటామని పేర్కొన్నారు. నీ అక్రమ అరెస్టులకు, నీ ఉడత బెదిరింపులకు భయపడేది లేదు. ఈ అక్రమ అరెస్టులకు భయపడేవారు ఇక్కడ ఎవరూ లేరని చెప్పారు. కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ నాగాలాండ్ రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశాల మేరకు కేంద్రంలోని వివిధ మంత్రిత్వ శాఖల ఆధ్వర్యంలో అమలవుతున్న కార్యక్రమాలను, సంక్షేమ పథకాలను సమీక్షిస్తున్నారు. అందులో భాగంగా దిమాపూర్ ఎయిర్పోర్ట్కు చేరుకున్న బండి సంజయ్ కుమార్ అక్కడి నుండి ప్రత్యేక హెలికాప్టర్లో నాగాలాండ్ రాజధాని కోహిమాకు వెళ్లారు. నేరుగా నాగాలాండ్ రాష్ట్ర సచివాలయానికి చేరుకున్న బండి సంజయ్ కుమార్కు చీఫ్ సెక్రటరీ జాన్ ఏ ఆలంతో కలిసి వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. విద్య, వైద్యం, వ్యవసాయం, విద్యుత్ శక్తి, అదేవిధంగా సంక్షేమం, రవాణా, జల్ శక్తి రంగాలపై ప్రత్యేకంగా సమీక్షించారు. ఇరవై లక్షల జనాభా కలిగిన నాగాలాండ్ రాష్ట్రంలో వివిధ కార్యక్రమాల అమలు కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కేటాయించిన నిధుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫార్మా కంపెనీల ఏర్పాటు పేరుతో పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన రైతుల భూముల్ని బలవంతంగా లాక్కుంటుందని B R S parliamentary party deputy leader Vaddiraju Ravichandra ఆవేదన వ్యక్తం చేశారు. వికారాబాద్ జిల్లాలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గం లగచర్ల, దాని పరిసర గ్రామాలు, తాండాలకు చెందిన పేద, దళిత, గిరిజన, బీసీ కులాల వారి భూములను ప్రభుత్వం బలవంతంగా స్వాధీనం చేసుకుంటుంటే రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారన్నారు.
భూములు దాంట్లో ముఖ్యంగా గిరిజనులు, దళితులు, ఓబీసీలు అందరి భూములు లాక్కునే ప్రయత్నంలో చాలా గొడవలు జరిగి విపరీతంగా మహిళలని కాకుండా దూషించిన, కొట్టినటువంటి బాధితులందరూ తన ఆవేదన వెలిబుచ్చడానికి ఢిల్లీకి వచ్చినటువంటి వారి తరఫున కొట్లాడడానికి వచ్చినటువంటి ముఖ్య తెలంగాణ రాష్ట్ర B R S party working president K C K T R గారికి మరియు వచ్చినటువంటి ఎంపీ సురేందర్ రెడ్డి సురేంద్ర సురేష్ రెడ్డి అన్న గారికి, దామోదరరావు గారు, ఉన్నటువంటి ప్రభాకర్ అన్న గాని, ఎక్స్ఎంపీ కవిత గారు, హరిప్రియ నాయక్ గారు, సత్యవతి రాథోడ్ గారు, స- సబితా ఇంద్రారెడ్డి గారు, పుల్లావమ్మ గారు, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి కన్య ప్రభాకర్ గారు, బాలకసుమన్ గారు, కోవా లక్ష్మీ అసల్ గారు, రవీంద్ర కుమార్, ముఖ్యంగా ఆర్ఎస్ ప్రవీణ్ గారు బాగా వర్కౌట్ చేసి అందరినీ ఇక్కడికి వచ్చిన శుభ సందర్భం, అంటే శుభ సందర్భం కాకుండా కూడా అందరికి శుభాభినందనలు, మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఢిల్లీకి వచ్చి బీసీల పట్ల, ఓబీసీల పట్ల, దళితుల పట్ల, గిరిజనుల పట్ల కొట్లాడడానికి ఢిల్లీ వేదిక ఇక్కడ చేరింది. ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ ని అన్న కేటీఆర్ గారు ఖచ్చితంగా కూడా ఈ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తారు. నమ్మకం ఉంది. గిరిజనులను వేధించిన దీన్ని దేశం మొత్తం చూపెట్టడానికి, గిరిజనులను ఆదుకోవడానికి వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి వారందరి పట్ల ఇక్కడ మొత్తం దేశం మొత్తం చూసేలా చెప్పడానికి వచ్చినటువంటి కేటీఆర్ గారికి స్వాగతం పలుకుతూ సభ అధ్యక్షత ఈ ప్రోగ్రాం కేటీఆర్ గారిని రన్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Chevella M P Konda Vishweshwar Reddy Lagacharla వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే కొండాను పోలీసులు ముందస్తు హౌస్ అరెస్ట్ చేశారు. లగచర్ల వెళ్లేందుకు సిద్ధమైన Chevella B J P M P Konda Vishweshwar Reddy house arrest అయ్యారు. బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డిని ముందస్తు హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి హౌస్ అరెస్టుపై బీజేపీ నేతలు మండిపడుతున్నారు. అటు బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా దీనిపై నిరసన తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ తీరుపై కొండా విశ్వేశ్వరరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. లగచర్లలో ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా భూసేకరణ చేపట్టడం లేదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం తెలిపారు. ఏకపక్షంగా ప్రభుత్వం భూసేకరణ చేయాలని చూస్తుందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఫార్మా సిటీ రద్దు చేస్తామని సీఎం రేవంత్ అన్నారని తెలిపారని, భూసేకరణకి సంబంధించి అన్ని పార్టీలతో సమావేశం ఏర్పాటు చేయాల్సి ఉందన్నారు. ప్రభుత్వ ధోరణి రాజకీయ పరిణామాలకు దారితీస్తుందని హెచ్చరించారు.
మేము పూర్తిగా చెప్పలేము. ఫార్మా కంపెనీలకు ఫార్మా ఉత్పత్తులు లేకుండా ప్రజలేం బతకరు. కానీ ఎక్కడ అది రైతాంగానికి రెండు పంటలు పండే భూములు, సారవంతమైన భూములు ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి దానికి కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి. నిస్సారమైన భూములు, ఊరికి దూరంగా ఉండే భూములు. ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో మేము వ్యతిరేకించాం. ఎందుకు వ్యతిరేకించాం? హైదరాబాద్ సిటీకి అతి దగ్గరలో ఇబ్రహీంపట్నం ప్రాంతంలో డెన్సిటీ కూడా, ప్రజా సాంద్రత కూడా చాలా ఎక్కువ. అట్లాంటి డెన్సిటీ ఉన్న ప్రాంతాల్లో పెడితే ప్రజల ఆరోగ్యానికి నష్టం. అట్లాంటిది వద్దని మేము వ్యతిరేకించాం. ఇప్పుడు కూడా ఈ కోణంలోనే పరిశీలన చేస్తాం. గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, పర్యావరణ ఏజెన్సీలు స్పష్టమైన గైడ్లైన్స్ ఉన్నాయి. ఈ గైడ్లైన్స్ అనుగుణంగా జరుగుతుందా లేదా పరిశీలన చేయాలి. అది చేసి ఇది ప్రజలకు నష్టం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు చేయాల్సి వస్తే కూడా భూసేకరణ ఎట్లా జరగాలనే దానికి ఒక గీటురాయి ఉంది. రెండు వేల పదమూడులో కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం ప్రకారం వాళ్ళ నష్టపరిహారం ఇవ్వట్లేదు. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ టీఆర్ఎస్ఏ ప్రాజెక్టు కోసం మొత్తం మార్చేసింది.
మల్లన్న సార్.
మల్లన్న సాగర్ కోసం మొత్తం మార్చేసింది. రెండు వేల పదహారులో వేరే చట్టం తీసుకొచ్చారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఇప్పటికీ వ్యతిరేకిస్తున్నాం. నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తే కూడా రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ఇవ్వాలని కోరుతున్నాం. ఇప్పుడు పత్రికల వార్తల ద్వారా తెలుస్తుంది ఏంటంటే అక్కడ తేలిగా పాతిక నుంచి యాభై లక్షల దాకా ఉన్న భూమికి పది లక్షలు నష్టపరిహారం ఇవ్వడానికి ప్రతిపాదిస్తున్నారు ప్రతిపాదిస్తున్నారు. అది చాలా తప్పు. అది రైతులను దోపిడీ చేయటమే. కాబట్టి దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం.
కేసీఆర్ కుట్ర చేయొచ్చు, కేసీఆర్ వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి కుట్ర చేయొచ్చు, కానీ ప్రజలు కుట్ర చేయరు. మేము ప్రజల తరఫున ఉన్నాం, కేటీఆర్ తరఫున లేము, లేదా రేవంత్ రెడ్డి తరఫున లేము.
వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్పై దాడి జరిగిన నేపథ్యంలో జాతీయ ఎస్టీ కమిషన్ ఆ ప్రాంతంలో పర్యటించింది. ఘటనపై కమిషన్ సభ్యులు స్థానికుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలను బాధితులు ఒక్కొక్కటిగా కమిషన్ ముందుంచారు. పోలీసు అధికారులు తమతో అసభ్యంగా ప్రవర్తించారని, తమ శరీర భాగాలను తాకారని తెలిపారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన జాతీయ ఎస్టీ కమిషన్ గిరిజన ప్రజలను అక్రమంగా అరెస్ట్ చేయవద్దని జిల్లా ఎస్పీకి సూచించారు. వారిని భయోత్పాతానికి గురి చేస్తే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని హెచ్చరించినట్లు సమాచారం. దీనిపై ఎస్పీని అడగ్గా తామెవరిని బలవంతంగా అరెస్ట్ చేయలేదని ఆయన వివరణ ఇచ్చినట్టు తెలుస్తుంది.
ల్యాండ్ పుల్లింగ్ ఏదో అంటున్నారు, మరి నాకు అది ఎంతవరకు ఇండస్ట్రీ అనేది క్లారిటీ ఏమని ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది ఏమో ఫార్మా అంటున్నారు, లేదంటే కొన్ని వేరే డెవలప్మెంట్ కోసం తీసుకొని వేరే ఇండస్ట్రీస్ పెడతా అని అంటున్నారు. ముందుగా ఏం పెట్టదలుచుకున్నదో ముందు మీరు క్లారిటీ తీసుకోండి, మీరు క్లారిటీ ఇచ్చుకోండి. కానీ ఏది ఏమున్నా ఇక్కడ ఉన్న గిరిజన బిడ్డలు ఉండొచ్చు, మిగతా అందరి బిడ్డలు ఉండొచ్చు. మీరు ల్యాండ్ పుల్లింగ్ కావాలి, కొడంగల్ డెవలప్ కావాలి, కొడంగల్లో ఇన్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ ఇద్దాం అనే గొప్ప ఆలోచన, నేను దాన్ని స్వాగతిస్తున్నా, తప్పులు పట్టట్లే. కానీ దీంతో పాటు ఇక్కడ ఉన్న అమాయకులు గిరిజన బిడ్డలు ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ల్యాండ్ పుల్లింగ్ చేసే విధానంలో మీరు తప్పు చేస్తున్నారు. మీరు ల్యాండ్ కావాలని అడిగితే వాళ్ళు అవసరమైతేనే ఇస్తారు, బలవంతంగా తీసుకోవడానికి మీకు రైట్స్ లేవు, మీకు రైట్స్ లేవు. ఎట్టు పరిస్థితుల్లో వాళ్ళకి ఏం కావాలో ఇప్పుడు ఇక్కడ స్థానికులు నడుస్తున్న రేటు ఏం నడుస్తుందో ఆ రేటు ఇవ్వాలి, కానీ మేము గవర్నమెంట్ వాల్యూ ఇస్తా అంటే కుదరదు. కోటి రూపాయల ఎకరం ఉన్న ల్యాండ్ గవర్నమెంట్ రేటు పది లక్షలు ఉంటే పది లక్షలు ఇస్తావా? కరెక్ట్ కాదు కదా. దీనికి ఇంకా డబ్బుతో ముడిపడింది కాదు, ఈడ సెంటిమెంట్తో ముడిపడింది. వాళ్ళ పూర్వీకులు తాత తండ్రుల నుండి ఈడ బతికి పోషించి పెద్దగైన పబ్లిక్ ఈడ. అలాంటి వాళ్ళు ఊరు వదిలిపోవాలి. ఇక్కడ ఉన్న ల్యాండ్ ఎకరమో రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నా వాళ్ళ కుటుంబీకులు నలుగురు ఐదుగురు ఉంటారు, పెద్ద కుటుంబం ఉంటుంది. మరి అలాంటి కుటుంబీకులకు నేను నూట ఇరవై గజాలు ఇస్తా, పది లక్షల రూపాయలు ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అనే కొన్ని కొన్ని మాటలు కొంతమంది చెప్తుంటే ఇన్నా. అది కూడా వాళ్ళు ఏదో అంటున్నారు. కానీ వీళ్ళు అంటున్నది ఏంది, మేము అసలు ల్యాండ్ అయ్యాం, మాతో కూర్చున్న విధానం బాగాలేదు, మాటలో మాట్లాడిన విధానం బాగలేదు, దొంగతనంగా వస్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, మీ లంబడోళ్ళకి సంగతి ఏంది, మీ కథ ఏంది అని చెప్తున్నారు అని వాళ్ళు కొంతమంది అనేక రకాలుగా వాళ్ళు ఆరోపిస్తున్నారు. కాబట్టి మిత్రులారా, నేను ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది, సుమోటోగా కూడా కేసు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఢిల్లీ నుండి ఇలా ఎస్టీ కమిషన్ వాళ్ళ తరపున రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఈడకి వచ్చిన సిచ్యువేషన్ కూడా నిజంగా వాళ్ళు అనుకున్నట్టే ఉంది, ప్రభుత్వం అనుకున్నట్టు లేదండి, ప్రజలు అనుకున్నట్టే ఉన్న బిక్కు బిక్కు అని బతుకుతున్నారు, పబ్లిక్ ఎవరు లేరు.
జోషి కాంపౌండ్ ప్రాంతంలో జరుగుతున్న సీసీ రోడ్ పనులను పరిశీలించారు కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. జోషి కాంపౌండ్లో ఎలక్ట్రిసిటీ పోల్ డ్యామేజ్ అయిందని స్థానికులు ఫిర్యాదు చేయగా సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముప్పై మూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ సీసీ రోడ్ పనులను నిర్మిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు రాజా సుందర్ తదితరులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి సర్కిల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో జరిగిన ప్రజావాణిలో మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు పౌరుల ఫిర్యాదులని అధికారులకు అందజేశారు. ముఖ్యంగా Safilguda railway gate, Uttam Nagar, Safilguda, Krishna complex తదితర మెయిన్ రోడ్లను మరమ్మతు చేయాలని కోరారు. చాణక్యపురి ఇతర కాలనీలలో ప్రభుత్వ స్థలాలను జియో ట్యాగ్ చేసి ప్రహారీ గోడను ఏర్పాటు చేశారు. అక్రమ నిర్మాణాలపై చర్యలు చేపట్టాలని, ఓపెన్ స్థలాలలో శానిటైజేషన్, క్లీనింగ్ చేపట్టాలని కార్పొరేటర్ శ్రవణ్ కోరారు.
స్మార్ట్
ఈస్ట్ ఆనంద్ కమ్యూనిటీ హాల్ ముందు నుంచి తాళ్ళ బస్తీ వెళ్ళారు. రైల్వే ట్రాక్
ట్రాక్ పక్కన మీ ఇంటి పక్కన ఇల్లు సార్?
రైల్వే ట్రాక్ दो आता उसमें वन थर्टी सेवन भी आता, वन थर्टी नाइन भी आता, दो आता।
ఇదంతా ఏ డివిజన్ పడుతుంది?
వన్ థర్టీ నైన్ సాగర్ చూస్తున్నా, సాగర్
ఏ డివిజన్కి వస్తుందా?
ఈగనైతే మొత్తం మొత్తం ఆయన కదా సార్, మల్కాజ్గిరి మొత్తం ఆయన రాజ్యం అంతా ఆయన.
అప్రాక్సిమేట్ East Anand Bagh main road.
Sir అది మరి దారుణంగా.
ఎందుకు అది గ్రీన్ బడ్జెట్ అమ్మా? గ్రీన్ బడ్జెట్ లో మనం బడ్జెట్ లో పెట్టే పది పర్సెంట్ బడ్జెట్ గ్రీన్, మనం జిహెచ్ఎంసీకి ఇచ్చే బడ్జెట్ పది పర్సెంట్ గ్రీన్ బడ్జెట్.
అవునవును.
ఈ పది పర్సెంట్ గ్రీన్ బడ్జెట్ లో ఇవన్నీ ఇవ్వాలి. వేరే వారికి పైసలు లేకున్నా వీటికి పైసలు ఉన్నాయి. ట్రేడ్ లైసెన్స్ మీద వెయ్యి వెయ్యి రూపాయలు దీనికి వసూలు చేస్తున్నాము. దీనికి ఇవ్వకపోతే నాకు చెప్పు, మెడ వంచి నేను ఇప్పిస్తాను హండ్రెడ్ పర్సెంట్. నా బాధ.
మేము మా ఓన్ ఫండ్స్తో సీసీటీవీ పెట్టుకున్నాం సార్ పార్క్ చుట్టూ బయట అంతా.
పైసలు మొత్తం వసూలు చేస్తున్నారు గ్రీన్ పేరు మీద చెప్పి, గ్రీనే లేదు.
చేసి వచ్చి
ఆ, చేసి చేసి చాలా బాగా
మరి మన తోటి సత్యలక్ష్మి తోటి చెప్పి అది ఎస్టిమేషన్ చేపిస్తే చేపిద్దాం చూడండి.
దాని ఫెన్సింగ్ ఒకటి బయట చుట్టూ పెరిమీటర్.
హైదరాబాద్ మహానగరంలో మరోసారి IT దాడులు కలకలం రేపుతున్నాయి. ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ స్వస్తిక్ రియల్టర్ కంపెనీలో IT అధికారులు తనిఖీలు నిర్వహించారు. స్వస్తిక్ రియల్ ఎస్టేట్ కంపెనీ నిర్వాహకులైన కల్పన రాజేంద్ర, లక్ష్మణ్ నివాసాలతో పాటు షాద్నగర్, చేవెళ్ల, బంజారాహిల్స్ కార్యాలయాలతో సహా మొత్తం మూడు చోట్ల ఏకకాలంలో దాడులు కొనసాగాయి. ఇటీవలే స్వస్తిక్ గ్రూప్ షాద్నగర్ ప్రాంతంలో ఓ ఎంఎన్సీ కంపెనీకి మూడు వందల కోట్ల విలువైన భూమిని అమ్మింది. అయితే బ్యాలెన్స్ షీట్లు, భూ విక్రయానికి సంబంధించి లెక్కలు చూపలేదనే ఆరోపణ నేపథ్యంలో IT అధికారులు దాడులు నిర్వహించారు.
ఈ నెల పదిన కంప్లైంట్ వచ్చిందని కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించామని మియాపూర్ సిఐ క్రాంతికుమార్ తెలిపారు. చింటూ అనే అబ్బాయి మీద అనుమానం ఉందని కంప్లైంట్లో చెప్పారని, అతనితో పాటు స్నేహితుడు సాకేత్, కళ్యాణి అనే వారిని అదుపులోకి తీసుకుని విచారించామన్నారు. పెళ్లి చేసుకోమని ఐశ్వర్య ఒత్తిడి తీసుకురావడంతో చింటూ, అతని స్నేహితులు ఐశ్వర్యను హత్య చేశారని వెల్లడించారు.
సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి అని కంప్లైంట్ రాగా దాని మీద కేసు నమోదు చేసి crime number one double five by seven one double five seven by twenty twenty four and section one thirty seven clause two B N S ప్రకారం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాంట్లో కంప్లైంట్ సారాంశం ఏంటంటే, అమ్మాయి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మిస్ అయిపోయింది అని చెప్పేసి అని మాకు పదవ తారీఖు రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము దర్యాప్తు స్టార్ట్ చేసినాము. వాళ్ళు ఒక వ్యక్తి చింటూ అనే వ్యక్తి మీద అమ్మాయి మిస్ అయిన విషయంలో అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్తే అతన్ని బేస్ చేసుకొని మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని పట్టుకున్న తర్వాత మాకు అతనితో పాటు అతను నేటివ్ ఆఫ్ ఉప్పుగూడ అని చెప్పేసి, ఉప్పుగూడ ఓల్డ్ సిటీ, అక్కడ వండుకుంటూ బ్యాండ్లో ప్లేయర్గా పనిచేస్తుంటాడు. అతను అతనితో పాటు సాకేత్ సాకేత్ వాళ్ళ వైఫ్ కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులతో ముగ్గురు వ్యక్తులు ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి వాళ్ళతో పాటు ఉంచడం జరిగింది. ఉంచిన తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్నారు. తర్వాత ఆ అమ్మాయి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేయడం వల్ల ఏదో పెళ్లి చేసుకున్నట్టు నటించి అమ్మాయిని ఎవరు అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మాట్లాడించేసి అనుమానం రాకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కూడా ఇంట్లో దండలు మార్చుకొని మేము పెళ్లి చేసుకున్నామని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత అనుమానం రాకుండా మీ అమ్మాయి మీ ఇంటికి వస్తుంది అని చెప్పేసి అని చెప్పారు. ఆ రోజే పథకం ప్రకారం అమ్మాయిని హత్య చేసిండు. హత్య చేసిన తర్వాత వీళ్ళిద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే సాకేత్ అండ్ కళ్యాణి వాళ్ళిద్దరి సహాయంతో అమ్మాయిని మీ వాళ్ళు ఉప్పుగూడ నుంచి మకాంని మీర్పేటలో కిరాయి ఇంటికి మార్చారు. ఆ చంపిన ప్లేస్ మీర్పేట నుండి.
అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ తన క్రీడా వార్షికోత్సవం లా సాంటే త్రీను యూసఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో అత్యంత ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొని క్రీడా స్ఫూర్తి, ఐక్యత, ప్రతిభకు గుర్తింపుగా నిలిచారు. కార్యక్రమం దీప ప్రజ్వలన, జాతీయ పతాక ఆవిష్కరణ మరియు ఒలింపిక్ టార్చ్ ర్యాలీతో ప్రారంభమయ్యాయి. విద్యార్థులు సమన్వయంతో చేసిన మార్చ్ ఫస్ట్ అందరినీ ఆకట్టుకోగా flower drill, hula hoop, taekwondo, yoga ప్రదర్శనలు, అదేవిధంగా పిరమిడ్, స్కేటింగ్ మరియు ప్రత్యేక నృత్యాలు వేడుకకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా B J P M P doctor Laxman, Secunderabad cantonment board C E O Madhukar Naik హాజరై విద్యార్థుల ప్రతిభను ప్రశంసించారు.
హైదరాబాద్లోని నాచారం సెయింట్ పీటర్స్ స్కూల్లో విద్యార్థుల పట్ల స్కూల్ టీచర్లు అమానవీయంగా ప్రవర్తించారు. ayyappa మాల ధరించారని పలువురు విద్యార్థులను క్లాస్ రూమ్లోకి అనుమతించలేదు. దీంతో పాఠశాల ఎదుట తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పలువురు స్వాములు స్కూల్ ఎదుట బైఠాయించి ఆందోళన చేశారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్, మల్లారెడ్డి స్కూల్లో అలో చేసినప్పుడు మీరెందుకు రానివ్వడం లేదని స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ayyappa స్వాముల ప్రశ్నలకు అక్కడి టీచర్లు దురుసుగా సమాధానం ఇచ్చినట్లు తెలిసింది. క్రిస్టియానిటీ స్కూల్లో అనుమతించమని, అవసరమైతే మీ పిల్లలను వేరే స్కూల్లో అడ్మిట్ చేయించాలని ayyappa స్వాములతో వాగ్వాదానికి దిగినట్లు సమాచారం. దీంతో బొట్టు పెట్టుకున్న అందరూ విద్యార్థులకు టీసీలు ఇవ్వాలని ayyappa స్వాములు ఆందోళన చేపట్టారు.
స్కూల్లో కూడా అట్లాంటి నియమం కనబడతలేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి జాన్సన్ స్కూల్లో, డెక్కన్ స్ప్రింగ్ స్కూల్లో, అక్కడ ఉన్నటువంటి ఇంకో జాన్సన్ స్కూల్లో, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో, ఈ లోకల్లో కమలా మెమోరియల్ స్కూల్లో, మల్లారెడ్డికి సంబంధించిన స్కూల్లో కూడా మాల విషయంలో ఏ అట్లాంటి అబ్జెక్షన్ లేదయ్యప్ప. వాళ్ళు యూనిఫామ్ లేకుండా ఇంకా మాల నల్లటి బట్టలు వేసుకొని ayyappa ని పూజించుకుంటూ పోతున్నారు. కానీ మరి ఈ స్కూల్లో ఎందుకు ఇట్లా మరి తీసుకున్న మరి మొత్తం బొట్టు బొట్టులే.
ఆ స్కూల్లో చెప్పినప్పుడు అలా చెప్పండి, మీ బాబులో పిల్లలు చేసేటప్పుడు చెప్పండి మేడం.
ఆగయ్యప్ప ఆగయ్యప్ప బొట్టు బొట్టు క్రిస్టియన్లని క్రిస్టియన్లని తీసుకోండి, క్రిస్టియన్లని తీసుకోండి.
మీ బా- మీ మీ స్కూల్లో అడ్మిట్ చేసుకున్నప్పుడు దానిలో మెన్షన్ చేయండి.
ఇగో ఇగో ayyappa, ఇగో ఇగో ఇప్పుడు ఏమంటుందా ఆ స్కూల్ ఏమంటుంది కదా, ఆగయ్యప్ప ఆగ, ఆ స్కూల్ ఏమంటుందిగా, ఆ స్కూల్ ఏమంటుంది కదా, బొట్టు పెట్టుకున్నటువంటి ప్రతి విద్యార్థిని కూడా ముందు తీసిచ్చి పంపించాయి.
మీ స్కూల్లో అడ్మిట్ చేసుకున్నప్పుడు దానిలో కాలం మెన్షన్ చేయండి. బాబాయ్ పంపించేసేయండి.
క్రిస్టియన్లని మతంలో ఉన్న వాళ్ళని తీసుకో, క్రిస్టియన్లను మాత్రమే జాయిన్ చేయించుకో.
మీ స్కూల్లో రద్దు లేదు ఇక్కడ.
అర్థమైందా? ఇప్పుడు చూసిందా స్కూల్లో టీచర్ ఏమంటుందా?
మీరు పోతారా స్వామి చర్చిలకు చెప్పులు వేసుకుని?
ఆ స్కూల్
చర్చిలకు పోతారా మీరు చెప్పులు వేసుకుని?
గత కొన్ని రోజులుగా ఓఎల్ఎక్స్లు మోసాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర మోసగాడిని ఎర్రమంజిల్లో పంజాగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి చెందిన ముప్పై ఐదు సంవత్సరాల మరిసర్ల బాలాజీ నాయుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు బెంగళూరులో ఈ మోసాలకు పాల్పడినట్లు గుర్తించామని ఏసీపీ మోహన్ కుమార్ తెలిపారు.
ఉన్నటువంటి ఘరానా మోసగాడు బాలాజీ అనేటటువంటి తిరుపతికి చెందినటువంటి వ్యక్తిని ఈరోజు పంజగుట్ట పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఓఎల్ఎక్స్ ప్లాట్ఫామ్ ద్వారా ఈ సెల్ ఫోన్లు, అమ్మే కొనే క్రమంలో మోసాలకు పాల్పడుతూ సుమారు ఒక టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటి వరకు రెండు వందల కేసుల వరకు రెండు వందల మంది విక్టిమ్స్ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి సుమారు యాభై నుంచి అరవై లక్షల రూపాయలు మోసగించాడు. ఇతని మీద మనకి మన మూడు కమిషనరేట్లో కాకుండా ఏపీలో తిరుపతి, విజయవాడ ఇటువంటి ప్రదేశాల్లో కూడా ఇతను నేరాలకు పాల్పడ్డాడు. ఇతను ఇంతకుముందు బెంగళూరులోను, తర్వాత తిరుపతి, విజయవాడలో అరెస్ట్ కాబడ్డాడు. ఇప్పుడు రీసెంట్గా మన పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కూడా ఒక మూడు కేసులు నమోదైనాయి ఇతని మీద. అట్లాగే మధురా నగర్లో కూడా ఒక రెండు మూడు కేసులు నమోదైనాయి. ఈ కేసెస్లో ఇతను చేసేది ఏ విధంగా చేస్తాడంటే, ఫస్ట్ ఎవరైనా ఒక వ్యక్తి ఓఎల్ఎక్స్ ప్లాట్ఫామ్లో వాళ్ళ యొక్క ఐఫోన్ అమ్ముతాను అని పెట్టి పెట్టినప్పుడు దానిని అతను నేను కొంటాను అని అతను అతను ఏదైతే ప్రైస్ కోట్ చేస్తాడో అంత డబ్బులకి నేను కొంటాను అని చెప్పి అతనితోటి సంప్రదింపులు జరుపుతాడు ఫోన్ ద్వారా. సంప్రదింపులు జరిగిన తర్వాత జరిపిన తర్వాత నేను ఎట్లాగైనా కొంటాను కాబట్టి ఆ యొక్క ఫొటోస్ తర్వాత దానికి సంబంధించినటువంటి కాపీలు అన్నీ కూడా అందులోంచి డిలీట్ చేయమని చెప్పి కోరతాడు.
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై ఎనిమిది సెల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. వాటి యొక్క విలువ దాదాపు ఐదు లక్షలు ఉంటుందని పోలీసులు తెలిపారు. బాధితుల యొక్క సెల్ ఫోన్లు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉపయోగిస్తున్నారని పోలీసులు వెల్లడించారు. సిఈఐఆర్ పోర్టల్లో బాధితుల యొక్క ఫోన్లను రిపోర్ట్ చేసుకుంటున్నారని తెలిపారు. వీటిని జీడిమెట్ల క్రైమ్ సిబ్బంది రికవరీ చేసి బాధితులకు సెల్ ఫోన్లు అందజేశారు. ఈ సెల్ ఫోన్ రికవరీలో ప్రత్యేక శ్రద్ధ చూపిన జీడిమెట్ల పోలీసులను డీసీపీ బాలానగర్ అభినందించారు.
మొబైల్స్ అందించడం జరుగుతూ ఉంది. గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో వారందరినీ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వారికి వారి మొబైల్ని మళ్ళీ తిరిగి ఇచ్చే దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో లేదా ఎవరి ఎవరి మొబైల్స్ అయితే దొంగిలించబడ్డాయో వాళ్ళకి మేము ఇచ్చే సూచనలు ఏంటంటే, మొదట మీ మొబైల్ పోగొట్టుకోగానే ఒకవేళ మీరు గనక టెక్నాలజీ మీకు ఐడియా ఉంటే గనక సిఈఐఆర్ పోర్టల్లోకి వెళ్ళి అక్కడ మీ పాత మొబైల్, మీ మొబైల్ పోగొట్టుకున్నప్పుడు లేదా తస్కరించబడ్డప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వడం, దాంతోపాటుగా ఐఎంఈఐ నెంబర్, మీరు ఆ మొబైల్కి ఒక ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది, స్పెషల్ నెంబర్, అది అప్లోడ్ చేయటం. తర్వాత మీ ఐడి ప్రూఫ్, ఆధార్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఫోటో, ఓటర్ ఐడి కానీ ఇలాంటిది ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ దాంట్లో అప్లోడ్ చేయడం. తర్వాత ఇవి చేయడం, దాని తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఏ లిమిట్స్ వస్తుంది అలాగ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం. లేదంటే పోలీస్ స్టేషన్కి వస్తే మేమే మీ తరఫున ఇవన్నీ చేస్తాము. మీ అప్పుడు mobile number, I M E I number, I D proof తీసుకొస్తే మేమే సిఐఆర్ పోర్టల్లో వీటన్నిటిని అప్లోడ్ చేసి దానికి ఒక పోలీసు కంప్లైంట్ నెంబర్ ఒకటి జనరేట్ అవుతుంది. ఆ నెంబరు కూడా అదే పోర్టల్లో అప్లోడ్ చేసి ఆ నెంబర్ ఇస్తాం మీకు. తర్వాత మీరు ఒక ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ మీది కానీ మీ బంధువులది కానీ ఎవరిదైనా ఒక ఆల్టర్నేట్ పోయిన నెంబర్ కాకుండా వేరే నెంబర్ ఇస్తే ఆ ఆల్టర్నేట్ నెంబర్ కూడా సిఐఆర్ పోర్టల్లో కనుక అప్లోడ్ చేసినట్టయితే మనకి ఆ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా సిఐఆర్ పోర్టల్లో మళ్ళీ మనం నమోదు చేయాలి. అప్పుడు మీరు ఏ మొబైల్ అయితే పోగొట్టుకున్నారో ఆ మొబైల్ లాక్ అయిపోతుంది, దాన్ని ఎవరు వాడడానికి అవకాశం ఉండదు. మళ్ళీ ఎవరైనా కానీ ఆ మొబైల్ వాడడానికి ప్రయత్నం చేసి దాంట్లో కొత్త సిమ్ వేసినట్టయితే కనుక ఇమ్మీడియట్గా మీరు ఏదైతే ఆల్టర్నేట్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా ఒక నెం ఒక మెసేజ్ వస్తుంది. దాంతో మనం ఆ ఫోన్ని ట్రాక్ చేసి పట్టుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఎవరైతే ఫోన్ పోగొట్టుకున్నారో లేదా ఫోన్ యొక్క దొంగతనానికి గురైనారో వాళ్ళు ఇమ్మీడియట్గా మీకు కుదిరితే మీరు సిఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోండి, లేదంటే మీరు పోలీస్ స్టేషన్కి రండి. ఒక ఐడి కార్డు, ఒక ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబరు, పాత మొబైల్ నెంబరు, ఐఎంఈఐ నెంబర్ తీసుకొని రండి. మేము తప్పకుండా.